తదనంతర పుష్పం మహాదేవి
మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి
తన్నో లక్ష్మీ
లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
పద్మ పద్మల గారు, పద్మావతి ప్రసాద్ గారు.
సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వం హరతు మే పాపం దూర్వాదిశ్వ ప్రణాశనే కాండాత్ కాండాత్ పరోహందే పురుష పురుష పరే దేవానాజోర్వప్రదన సహస్రేణ శతేన చ.
అమ్మా మేడం, ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వచ్చేటువంటి బ్రహ్మోత్సవం పాట సమయంలో నోరున్నకు నోరున్నకు నామ సంకీర్తన చేయాలి, చేతులకు చక్కగా భజన చేయాలి. అందరూ కూడా బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
అందరికి నిద్ర వస్తుంది కదా, చేతులు పైకి లేపండి.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, ఒక్కటవ
శ్రీ శ్రీనివాసుని బ్రహ్మోత్సవం.
ఇది శ్రీ శ్రీనివాసుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
ఇది శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం. ఒక్కటోత్సవం ఇది బ్రహ్మోత్సవం. హరి
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.
ఒకటవ రోజున అంకురార్పణ.
ఆ రోజునే ధ్వజారోహణ.
హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం,
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
హరి శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం. రెండవ రోజున ఎదుర్కోల ఇది శ్రీ వెంకటేశు బ్రహ్మోత్సవం. హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం. హరి బ్రహ్మోత్సవం హరి బ్రహ్మోత్సవం, శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం. మూడవ రోజున కళ్యాణము ఇది కలియుగ దైవుని కళ్యాణము.
మూడవ రోజున కళ్యాణము శ్రీ వెంకటేశుని కళ్యాణము.
అది మూడవ రోజు ఇది బ్రహ్మోత్సవం.
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం శ్రీ వెంకటేశుని
బ్రహ్మోత్సవం.
మూడవ రోజున కళ్యాణము ఇది ఏటేటా జరిగే కళ్యాణము.
మూడవ రోజున కళ్యాణము ఇది ఏకైక జరిగే కళ్యాణము.
హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం శ్రీ
శ్రీదేవదేవుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
నాలుగవ రోజున గరుడ సేవ ఏటేటా జరిగే బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం
ఇది బ్రహ్మోత్సవం శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
హరి ఐదవ రోజున వసంతము ఇక ఆరవ రోజున
పుష్పయాగము.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం.
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
ఇది కోడూరు వాసుల బ్రహ్మోత్సవం. హరి బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం ఇది
శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
హరి బ్రహ్మోత్సవం
ఇది బ్రహ్మోత్సవం శ్రీ వెంకటేశుని బ్రహ్మోత్సవం.
హరి బ్రహ్మ
గోవింద గోవింద.